హాయ్ ఫ్రెండ్స్, మా Pawan Kalyan YouTube channel Kakinada, Pawan Kalyan YouTube channel Kakinada. నా పేరు కర్రీ ఆదినారాయణ, కాకినాడ ఏటుమగ. ఈ వీడియో ఏంటంటే మీ అందరికీ తెలిసిందే, ఒక అమ్మాయి ఇంట్లో ఉంటే ఈ అబ్బాయి లవ్ చేయట్లేదని ఇంట్లోకి వెళ్ళి అమ్మాయిని చంపేసి పారిపోయాడు. పోలీసులు కూడా గాలిస్తున్నారు. ఈ అబ్బాయి ఆచూకీ ఇన్ఫర్మేషన్ తెలిస్తే మాకు తెలియజేయండి, మీకు బహుమతి 50,000 రూపాయలు ఇస్తాం అన్నారు. ఇలా చాలా చోట్ల జరుగుతున్నాయి. కాలేజీకి వెళ్తున్నారు, స్కూల్కి వెళ్తున్నారు, ఆఫీసులకి వెళ్తున్నారు. మీ యొక్క పిల్లలకి ఇప్పటి నుంచే మీరు కరాటే క్లాసులు పెట్టడం వల్ల, నా అభిప్రాయం ఏంటంటే కరాటే క్లాసులు పెట్టడం వల్ల మీ తల్లిదండ్రులుగా మీకు గొప్ప భరోసా. వాళ్ళ ప్రాణాలు వాళ్ళు కాపాడుకుంటారు, వాళ్ళు రక్షించుకుంటారు. అక్కడ ఉన్న కరాటే మాస్టర్ గారికి చెప్పండి, మా పాప లేదా మా అబ్బాయి నరుగుని కొట్టే విధంగా తయారవ్వాలి, కనీసం ఒక్కడినైనా కొట్టాలి, వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవాలి, వాళ్ళ మానాన్ని వాళ్ళు కాపాడుకోవాలి, వాళ్ళ శీలాన్ని వాళ్ళు కాపాడుకోవాలని చెప్పండి. వాళ్ళ ప్రాణాలు వాళ్ళు కాపాడుకుంటే క్షేమంగా సంతోషంగా తిరిగి వస్తే తల్లిదండ్రులుగా మీకు ఎంత సంతోషం, ఎంత ఆనందం, ఎంత భాగ్యం. కాబట్టి అర్థం చేసుకోండి. ఈ వీడియో ఆడపిల్లలు ఉన్న ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఎందుకంటే ప్రేమించాలని రూల్ లేదు, నచ్చితే ప్రేమిస్తారు, నచ్చకపోతే మానేస్తారు. అంతేగాని ప్రేమించాలని రూల్ ఉందా? ఏం లేదు కదా. కానీ కొంతమంది ఎదవలు అంతే, ఇంకా మనం ఏం చేయలేము. ఇంకా అటువంటి పరిస్థితులలో, అత్యవసర పరిస్థితులలో, క్లిష్టమైన పరిస్థితులలో ఆడపిల్లలు వాళ్ళ ప్రాణాలు వాళ్ళు కాపాడుకోవాలి. ముఖ్యంగా ఆడపిల్ల, మా కుర్రాళ్ళ కంటే ఆడపిల్లలకి కరాటే క్లాసులు ఇప్పటి నుంచే నేర్పించండి, ట్యూషన్తో పాటు. దానివల్ల వారు హ్యాపీగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, క్షేమంగా ఉంటారు. వాళ్ళ భవిష్యత్తు కూడా ఇది ఎంతో గొప్ప భరోసా. ఆ విధంగా మీరు కరాటే క్లాసులకి పంపండి, ట్యూషన్తో పాటు కరాటే క్లాసులు పెట్టండి. వాళ్ళు ఆ యొక్క ప్రమాదకరమైన పరిస్థితి నుంచి మీ ఇంటికి తిరిగి వస్తే తల్లిదండ్రులకి మీకు ఎంత సంతోషం, మీకు ఎంత ఆనందం ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకోండి. ఈ వీడియో మీకు తెలిసిన ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మా Pawan Kalyan YouTube ఛానళ్ళను సబ్స్క్రైబ్ చేసుకోండి. Janasena for better society, Janasena for better society, మెరుగైన సమాజం కోసం. జై Pawan Kalyan, జై ఉదయ్ శ్రీనివాస్, జై పంతం నానాజీ. మన కాకినాడ, మన కొండబాబు. ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, మర్చిపోవద్దు. కరాటే క్లాసులు పెట్టించండి. మీకు ఎంతో కొంత మా పిల్ల క్షేమంగా వస్తుంది, మా బాబు క్షేమంగా వస్తుంది అని మీకు కొంచెం భరోసాగా ఉంటుంది. All the best, God bless. Me Adinarayana.